హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel.
మీ అమ్మ దానికన్నా మీకు ప్రాణం పోతుందా?
Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు గ్రామం ప్రత్తిపాడు మండలంలో ఈరోజు జరిగేటువంటి జత పనుల విభాగానికి వచ్చినటువంటి జతలండి. కంబైండ్ జతగా పాల్గొంటున్నారు ఈ జతలు. ఈ గిత్తలు చల్లపునేని వీరాంజనేయులు గారు, జే పొంగులూరు గ్రామం, జే పొంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జ జత రావడం జరిగిందండి.
బాపట్ల.
కంబైండ్ జతగా పాల్గొంటున్నారు ఈ గిత్త.
ఏయ్ లే,
చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ ఈ గిత్తకు ఈ గిత్త టచ్ పనులు ఉందండి.
టచ్లో ఉందని చెప్పు.
ఈ గిత్త నిన్న పాల్గొన పాల్గొనకపోవడానికి కారణం ఈ గిత్తకు జత లేక పాల్గొనలేదు టచ్ పనుల విభాగంలో. ఈరోజు జత పనులు ఆడుతుంది. ఈ గిత్త అదే గ్రామానికి సంబంధించినటువంటి గిత్త గిత్త అండి. కంకణాల రవి గారు, జే పొంగులూరు గ్రామం, జే పొంగులూరు మండలం, బాపట్ల బాపట్ల జిల్లా వారి కంబైండ్ జతగా పాల్గొంటున్నారండి. ఈ గిత్త పేరు రుద్ర అండి. జత పనులతో ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.